This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము పోలీస్ డిపార్ట్మెంట్లో డిఐజీగా పనిచేసిన Prof.Dr.V.Gunasekhar Reddy గారిని కలవబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని ఒక గ్రామంలో ఒక కానిస్టేబుల్ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని అనేక సంస్థల్లో ఉన్నత ఉద్యోగాలు చేసి గ్రూప్ వన్కి సెలెక్ట్ అయ్యి డిఎస్పిగా పోలీస్ డిపార్ట్మెంట్లో తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి డిఐజీ ర్యాంకులో పదవి విరమణ పొందారు Prof.Dr.V.Gunasekhar Reddy గారు. ఆయన డిఐజీగా సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను Prof.Dr.V.Gunasekhar Reddy. నేను Deputy Inspector General of Police, Combined Andhra Pradesh, హైదరాబాద్లో రిటైర్ అయ్యాను. పోలీస్ డిపార్ట్మెంట్, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ అంటారు. డిఐజీగా నేను రిటైర్ అయ్యాను. నేను సత్యవేడు, చిత్తూరు డిస్ట్రిక్ట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఫాదర్ పేరు వి కన్నయ్య రెడ్డి, మదర్ పేరు వి యశోదమ్మ. మా నాన్నగారు పోలీస్ కానిస్టేబుల్గా ఆంధ్రప్రదేశ్ పనిచేస్తూ రిటైర్ అయ్యండి. ఆయన నంబర్ కూడా పీసీ ఎయిటీ టూ రెండు అండి. సేవాతత్వం రెండు ఆయన పుణికి పుచ్చుకున్నారు. కష్టపడే తత్వంలో ఆయన ఈరోజు మేము ఇంత పెద్దగా ఎదిగామంటే ఆయన మనసులో ఒకటే పెట్టుకున్నారు, మా పిల్లలు వాళ్ళ భవిష్యత్తులో పెరగాలంటే చదువు ముఖ్యము అనుకుంటూ వాళ్ళు చేసిన సాక్రిఫైస్ ఒకటి ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో పర్టికులర్లీ పోలీస్ కానిస్టేబుల్స్ని చాలా ట్రాన్స్ఫర్స్ ఉంటాయండి. ఒక్కొక్కసారి డిపెండింగ్ ఆన్ the necessity బట్టి వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, త్రీ ఇయర్స్ కావచ్చు. ఆయన ఏం డిసైడ్ చేశాడంటే, మా పిల్లలకి ఒక ప్రైమరీ ఎడ్యుకేషన్ అనుకోండి, సిక్స్త్ నుంచి లెవెన్ వాళ్ళని ఒకే చోట పెట్టేయాలి, అప్పుడే వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ బాగుంటుందని చాలా సాక్రిఫైస్ చేశారు మా ఫాదర్ మదర్. అది ఆయన యొక్క గొప్పతనం. మాది ఆ రోజుల్లో హెచ్ఎస్ఎల్సి అనేవారండి, ఇంటర్మీడియట్, అది higher secondary school leaving certificate. Satyavedu Chittoor డిస్ట్రిక్ట్లో నేను హెచ్ఎస్ఎల్సి కంప్లీట్ చేశాను. నేను తర్వాత ఏమో B S C S V university arts college Tirupati, తర్వాత ఎంఎస్సి అక్కడే చేశాను. తర్వాత వన్ ఇయర్ రీసెర్చ్ స్కాలర్గా సిఎస్ఐఆర్గా చేసి తర్వాత జాబ్స్కి వెళ్ళిపోయాను. నా ఫస్ట్ ఉద్యోగం Overseas Communication Service, Department of Telecommunication, two and half years పనిచేశాను. Technical officer recruited through Indian Engineering Services. Next అక్కడి నుంచి నేను భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బిఈఎల్, అక్కడ డిప్యూటీ ఇంజనీర్గా కమ్ పబ్లికేషన్ ఆఫీసర్గా నేను జాయిన్ చేశాను. నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు పనిచేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి అప్ట్రాన్ ఇండియా లిమిటెడ్కి నేను రావడం జరిగిందండి. ఎందుకంటే నాకు ఎలక్ట్రానిక్స్ మీద మక్కువ ఎక్కువ. అక్కడ టెన్ ఇయర్స్ పనిచేశాను. అక్కడ ఎలా ఉన్నదంటే అది అప్ట్రాన్ ఇది U P state government organisation, U P state electronics సంస్థ అది. దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో హైదరాబాద్లో నేను అప్ట్రాన్లో పనిచేస్తూ బ్రాంచ్ మేనేజర్ ఉన్నప్పుడు ఇక్కడి నుంచి గ్రూప్ వన్ సర్వీసెస్ చేసి నేను డిఎస్పిగా జాయిన్ కావడం జరిగింది. నాకు ఫస్ట్ పోస్టింగ్ కడప జోనల్ ఆఫీసర్గా. నేను కడప, తిరుపతి రెండు జోనల్ ఆఫీసర్ అంటారండి. అక్కడ నేను ఒక ఫోర్ ఇయర్స్ పనిచేశాను. అక్కడి నుంచి డిఎస్పిగా హైదరాబాద్ వచ్చా. నెక్స్ట్ ప్రమోషన్ ఎస్పీ కమ్యూనికేషన్గా నేను రీజన్ why రీజన్గా తీసుకుని హైదరాబాద్లో ఉన్నాను. ఇక్కడి నుంచి మళ్ళీ నాకు డెప్యుటేషన్ గ్రే హౌండ్స్ రావడం అనేది చాలా చాలా కష్టం. గ్రే హౌండ్స్లో కమ్యూనికేషన్లో చాలా వరకు కొన్ని కొన్ని ఉత్పాదకాలు చేయాలి, ఎక్స్పెరిమెంట్స్ చేయాలి, కొత్తవి ఆవిష్కారం చేయాలి. నేను అక్కడ ఫైవ్ ఇయర్స్ పనిచేశానండి. నన్ను గ్రే హౌండ్స్ రికమెండ్ చేసిన వారు the then Shri Dora D G D G P దొర గారికి ఇన్నోవేషన్స్ అన్నాను, తర్వాత ఎక్స్పెరిమెంటేషన్ చాలా ఎక్కువ. ఆయన నాకు నేను ఒక్కసారి అవకాశం ఇవ్వమన్నాను. ఆ ఒకే మాటతో నన్ను గ్రే హౌండ్స్ పంపించారు. ఆయన మాట నేను నిలబెట్టుకున్నాను. అక్కడ ఐదు సంవత్సరాలు పనిచేస్తూ మధ్యకాలంలో ఏ పోలీస్ ఆఫీసర్ ఏ ఎక్కడైనా సరే ఇండియా కావచ్చు ప్రపంచంలో ఒక పోలీస్ ఆఫీసర్కి ఒక ఒక విధమైన కల, డ్రీమ్ ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో ఒక్క సంవత్సరం మనం పనిచేయాలి. తర్వాత ఐక్యరాజ్య సమితి పో పోస్ట్ తీసుకోవడం అనేది సెలక్షనే చాలా టఫ్ అండి. నేను ఒక సంవత్సరం కొసావో అని, that is one of the bifurcated part of Yugoslavia, six కంట్రీస్గా divide అయిపోయి ఒకప్పుడు యుఎస్ యుగోస్లావియా ఉండేది. కొసావోలో ఒక సంవత్సరం పనిచేస్తాను. యుఎన్ సివిల్ పోలీస్ ఆఫీసర్, అక్కడ ఏమంటే ర్యాంక్లెస్ మిషన్ అంటారండి. అక్కడ అక్కడ ఏం చేస్తారంటే ఎస్ఐ ర్యాంక్ నుంచి డిఐజీ ర్యాంక్ వరకు తీసుకుంటారు అందరినీ. పోలీస్ అక్కడ కమిషనర్ అయినా కూడా అతను సివిల్ పోలీస్ ఆఫీసర్ అంటారు. ఒక సంవత్సరం పని. దాని తర్వాత మళ్ళీ డెప్యుటేషన్లో వెళ్ళాను కాబట్టి మళ్ళీ బ్యాక్ టు గ్రే హౌండ్స్ వచ్చానండి. గ్రే హౌండ్స్లో ఐదు సంవత్సరాలు ఉన్న డెప్యుటేషన్ కాలం పూర్తి అయిన తర్వాత మళ్ళీ నేను పేరెంట్ ఆర్గనైజేషన్కి హైదరాబాద్కు వచ్చేసాను. అక్కడి నుంచి నేను డిఐజీగా ప్రమోషన్ తీసుకొని త్రీ టు ఫోర్ ఇయర్స్ నేను డిఐజీగా పనిచేశాను. సేమ్ పోలీస్ కమ్యూనికేషన్లో పనిచేశానండి. నేను రిటైర్ అయిన తర్వాత అండి నాకు ఇమీడియట్గా మేము చేసిన ఆవిష్కరణల వల్ల, కమ్యూనికేషన్ నెట్వర్క్స్ వల్ల టీమ్ ఇంజనీర్స్ అని ఒక కంపెనీలో ఒక సంవత్సరం పనిచేయడం జరిగింది. టీమ్ ఇంజనీర్స్ అది హైదరాబాద్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ద్వారా వన్ ఇయర్ పని చేసుకుంటూ ఎలక్ట్రానిక్స్ నెట్వర్క్స్ మీద మేము బిజినెస్ చేయాలని చేస్తూ వన్ ఇయర్ చేశాను. దాని తర్వాత నాకు ఒక ఆశ పుట్టిందండి. నేను ఎందుకంటే నేను పిహెచ్డి, నేను రెగ్యులర్ పిహెచ్డి అండి, నాది గౌరవం పిహెచ్డి కాదు, అంటే రెగ్యులర్ పిహెచ్డి చేశాను. Electronic communication, particularly satellite, H F, ఇవన్నీ నా నాలెడ్జ్ అంటే బుక్కిష్ నాలెడ్జ్ కావచ్చు, థీరీ కావచ్చు, ఫండమెంటల్ నాలెడ్జ్ కావచ్చు, తర్వాత ప్రాక్టికల్ నాలెడ్జ్. శాటిలైట్ కమ్యూనికేషన్స్లో పనిచేశాను, హెచ్ఎఫ్లో పనిచేశాను. ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ని మనము స్టూడెంట్స్కి ఇంపార్ట్ చేయగలిగితే ఎలా ఉంటుందని నాకు అప్పట్లో నేను టీచింగ్ తీసుకోవాలని ఒక కోరిక ఉంది. ఆ కోరికతోనే Mahavir Institute of Science and Technology కాలేజ్లో నేను ప్రొఫెసర్గా పది సంవత్సరాలు పనిచేశాను. ఆ కాలంలో నాకు ఎన్నో కాలేజెస్, పది ప్రైవేట్ అయినా కూడా నాకు చాలా ఆఫర్స్ వచ్చినాయి. ఎట్లనే డబుల్ the salary ఇస్తామంటే, అంటే నేను కన్సిస్టెన్సీ చూశాను. ఎందుకంటే నా ఆశయం ఏంటి, అక్కడ డబ్బులు సంపాదించడం అని కాదు, మూడు లక్షలు నాలుగు లక్షలు శాలరీ తీసుకోవడం అని కాదు. ఆ కాలేజీ మేనేజ్మెంట్ కూడా నాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చారు. నా ఆశయం ఏంటంటే నాకు మంచి లీజర్ ఉండాలి అంటే అంత ఫ్రీడమ్ ఇచ్చారంటే నాకు ఎవ్రీ సాటర్డే నాకు పర్మిషన్ ఇచ్చేవాడు, స్పెషల్ పర్మిషన్, నాకు ఒక్కరికే, ఎవరికి లేదు. కానీ నా సిలబస్ కావచ్చు, నా పోర్షన్ కావచ్చు, ఎవరిని ఒక్క రిమార్క్ కూడా చేసే విధంగా నేను ఉంచుకోలేదు. పదకొండు సంవత్సరాలు పనిచేసాను. ఆ తర్వాత అది కూడా చూడండి, ఆ కాలేజీ కూడా నన్ను వదలదలుచుకోలేదు. సెవెంటీ ఇయర్స్ తర్వాత మీకు తెలుసు, జేఎన్టీయూ మన యూనివర్సిటీ రెగ్యులేషన్ ఏముందంటే సెవెంటీ ఇయర్స్ తర్వాత టీచింగ్ రెగ్యులర్ టీచింగ్లో ఉంచుకోవడానికి లేదు. తర్వాత వాళ్ళని కావాల్సింటే కన్సల్టెంట్గానో లేకపోతే హానరరీ ప్రొఫెసర్ పనిచేయచ్చు. మళ్ళీ ఇక్కడ కాలేజ్ మేనేజ్మెంట్ కూడా నన్ను ఉండమన్నారు. నేను తర్వాత ఏం ఆలోచించానంటే, ఇప్పుడు నా సర్వీసెస్ని నేను జనరల్ సర్ పబ్లిక్ కావచ్చు, నా అనుభవం కొన్ని చోట్ల నేను వేరే విధంగా కూడా చేయాలనే ఉద్దేశంతో ఒక కొంతమంది ఐదారు మంది కలిసి ఇప్పుడు ఒక ఇప్పుడే రూపుదిద్దుకుంటున్నదండి. అది నేను మా నా ఆశయం ఏంటంటే, నాలాగా ఎంతోమంది రిటైర్ అయిన ఇంటలెక్చువల్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, వైస్ ఛాన్సలర్స్ కావచ్చు, ఈ పర్టికులర్లీ ఎలక్ట్ ఎందుకంటే మా మా ఫీల్డ్ ఎలక్ట్రానిక్ టెలికమ్యూనికేషన్స్ కదా, కాబట్టి ఈ ఈ వీళ్ళందరూ ఒక గ్రూప్ ఫామ్ చేసి why can't we give them specialized programs for the students, teachers అని చెప్పి ఒక గ్రూప్ ఫామ్ చేయాలని రీసెంట్గానే టూ మంత్స్ క్రితం professor Venkataramana Reddy, he was a vice chancellor ఒకప్పుడు అరోరా కాలేజీలో, ఆయనకు పెద్ద ప్రొఫైల్ ఉందండి, మనం గూగుల్లో చూడొచ్చు. ఆయన బృహస్పతి టెక్నాలజీ దాంట్లో హైదరాబాద్లో వాళ్ళు వీడియో కెమెరాలు నెంబర్ వన్ ఉన్నారు. ఎస్ఆర్ నగర్లో ఉంది వాళ్ళ ఆఫీస్. ఆయన దానికి ఎండి. మేము ఒక registered society of professional engineers for society development and entrepreneurship అనే ఒక ప్రొఫెషనల్ సొసైటీ ఎన్జిఓ ఫామ్ చేయడానికి రూపుదిద్దుకునింది. చూడండి శామ్టల్, ఎస్, నేను పోలీస్ డిపార్ట్మెంట్ వదిలిన తర్వాత శామ్టల్ అనేది electronic telecommunication products right from walkie talkies నుంచి వాళ్ళు జామర్స్ కావచ్చు, then metal frame detectors అవన్నీ తయారు చేస్తారు. ఆల్ ఎలక్ట్రానిక్ ఆ కంపెనీలో నేను డైరెక్టర్ మార్కెటింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు కూడా అక్కడ ఉన్నాను. ఎట్లా అంటే నేను మేము తీసుకునేవన్నీ మేజర్ ప్రాజెక్ట్స్ అండి. మేజర్ ప్రాజెక్ట్స్ యొక్క యూజర్స్ వచ్చేసి ఎయిదర్ పోలీస్, డిఫెన్స్ వీళ్ళందరూ. మేము ప్రాజెక్ట్స్ ఒక్కొక్కసారి కన్సీవ్ చేసేటప్పటికి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కూడా అవుతాయి. అట్లా నేను ఒక టూ ప్రాజెక్ట్స్ చేశాను. ఇప్పుడు కూడా ఆ కంపెనీలో నేను డైరెక్టర్ మార్కెటింగ్గా నేను ఉన్నానండి. చదువుకునేటప్పుడు ఎట్లున్నదంటే ఏ పని చేసినప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్నాను అనుకోండి, ఆ పని మీదే ధ్యాస తప్పితే దాని యొక్క దాంట్లో ఏ విధంగా మనం సక్సెస్ సాధించాలి అని తప్పితే వేరే విధమైన థింకింగే ఉండేది కాదండి చదువుకునేటప్పుడు. నేను చదువుకునేటప్పుడు డబుల్ ప్రమోషన్ అనేవారు. హెచ్ఎస్ఎల్సి పాస్ అయ్యేటప్పటికి నా రిజల్ట్ రాలేదు పేపర్లో. నాకు స్టాంప్ ఫెయిల్ అని చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు. నాకు తర్వాత సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు అండర్ ఏజ్ అని యూనివర్సిటీ స్టాంప్ వేసేసి నువ్వు ఒక సంవత్సరం ఇంట్లో కూర్చోవాలని చెప్పేశారు. కానీ నాది సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అండి. ఆ రోజుల్లో కూడా నేను చదువుకోవాలి, అక్కడ చదువులో ఎక్సెల్ కావాలి తప్పితే ఎటువంటి ఆలోచన ఉండేది కాదు. చదువుకునేటప్పుడే నేను ఏ డాక్టర్ అయిపోలే ఆ థింకింగ్ లేదండి. చదువుకుని నేను ఎక్సెల్ కావాలి, క్లాస్లో నెంబర్ వన్ నెంబర్ టూ ఉండాలి, చదువు మీదనే ధ్యాస. ఒక పోలీస్ కానిస్టేబుల్ కొడుకు డిఐజీ కావడం అన్నది నేను అనుకున్నాను. మా ఫాదర్కి ఆయన కూడా ఆయన అనేవారు, అరే మా వంశంలో కూడా మా వంశంలో కూడా అండి, మా తాత ముత్తాతలు కూడా మా వంశంలో పోలీస్ డిపార్ట్మెంట్లో డిఐజీ కావడం నేను ఒక్కడినే. ఆయనకి ఎంతో తృప్తి కలిగించింది. అది ఒక్కటి మా ఫాదర్ కోరిక నేను నెరవేర్చగలిగాను. రెండోది, డిఐజీ లెవెల్లో అయినప్పుడు ఒకటి ఉంది, మేము చూసారో లేదో, మా యూనిఫామ్ ఎలా ఉంటుందంటే సీనియర్ సర్ ఎస్పీ నుంచి డీజీ వరకు కాలర్ చూసారా, ఆ కాలర్ బ్లాక్ బ్యాడ్జ్ అనేది ఆ దేవుడి దయ వల్ల నేను పొందగలిగాను. ఇప్పుడు నేను డిఐజీ అయినా ఏంటి, సీనియర్ పోలీస్ ఆఫీసర్ అయినా కానీ నేను ఆ పోస్ట్లో ఏం చేయగలుగుతానో పోలీస్ డిపార్ట్మెంట్లో అది నేను చేయగలిగే అవకాశాలు నాకు చెప్పాలని ఇప్పుడు చూడండి, నేను చెప్పాను కదా, నేను డిఐజీగా కమ్యూనికేషన్లో కొన్ని ప్రాజెక్ట్స్ చేయదలుచుకుని ఎప్పుడు కూడా నేను ఇన్నోవేషన్స్ చేయాలనుకునేవాడిని అండి. ఒకటేమో రెగ్యులర్ మెయింటెనెన్స్, రెగ్యులర్ అంటే రోజు రోజుకి కావాల్సినవి, ఒక బందోబస్తులు కావాల్సినవి అవి చేసుకోవడం ఒకటి. ఇది కాకుండా మన దగ్గర ఉన్న నెట్వర్క్స్ ఏంటి, దీన్ని ఎట్లా మనం మోడర్నైజ్ చేయాలి, దీన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏం తీసుకురావాలి, ఈ ఆలోచనలతో నేను ఎప్పుడు పనిచేసేవాడిని అండి. నా భార్య పేరు సరస్వాణి దొరస్వామి. చాలామంది అంటారు, ఏమయ్యా పెళ్ళి అయిన తర్వాత సరస్వాణి రెడ్డినో సరస్వాణి గుణశేఖర్ పెట్టుకోవాలన్నాను. నేను ఆమె కొడుకైనా కూతురైనా మా మామగారికి ఆమె చూడు, ఆయన ఎట్లా పెట్టిండు, నా కూతురులో నా పేరు ఉండాలి, అది అట్లే ఉంటుంది. మేము మార్చలేదు, ఆమె పేరుని మాత్రం నేను మార్చలేదు, మార్చదలుచుకోలేదు కూడా. ఆమె కేంద్రీయ విద్యాలయంలో ప్రైమరీ టీచర్గా గోల్కొండ టూ స్కూల్లో రిటైర్ అయ్యారు, కేవీ స్కూల్లో. మాకు ఇద్దరు పిల్లలండి. ఫస్ట్ మా అమ్మాయి గీత, ఆమె బీడిఎస్ చేసి ఇప్పుడు ఎండిఎస్ కూడా తల్లి అయిన తర్వాత కూడా ఎండిఎస్ చేయాలని ఆమెకు ఆశ ఉంది. నా మా అల్లుడు కూడా డెంటల్ డాక్టర్, క్లాస్మేట్స్ అండి, that is Chandramohan రాజు. వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప. మా అబ్బాయి వి శ్రీనివాస్, మా అబ్బాయి ఎం ఇక్కడ హైదరాబాద్లో బీటెక్ చేశాడు, ఎంటెక్ యూఎస్లో చేశాడండి. అతను ఈబేలో పనిచేశాడు. ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ అమెరికాలో అతను సాఫ్ట్వేర్గా కన్సల్టెంట్గా ఉన్నాడు, డల్లాస్లో ఉంటున్నాడు. కోడలు కూడా ఆమె పేరు ఇంద్రాణి, ఆమె కూడా అతని క్లాస్మేటే. వాళ్ళిద్దరూ చదువుకునేటప్పుడు ఒకరొకరు తెలియదండి. ఎంటెక్ యూఎస్లో చేసిన తర్వాత వాళ్ళు అనుకున్నారు, మేము why can't we marry each other అని చెప్పారు. వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. They have become green card holders of U S. వాళ్ళకి ఒక అమ్మాయి. నేను సాధించిన విజయాలన్నీ ఫాదర్ మదర్కి. తర్వాత వచ్చి చెప్పాలంటే ఈ సాధించిన విజయాల్లో పెళ్ళి అయిన తర్వాత అంటే నా యొక్క ఆవిడ, మా నా వైఫ్, తర్వాత సమాజానికండి.